హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వీడియోస్ కొంచెం డిలే అవుతుంది మిత్రులారా. ఏంటంటే మనం మిర్చిలో వచ్చేసి ఫస్ట్ కోత అనేది తెంపుతున్నాం అనమాట. సుమారు ఒక వారం రోజుల నుంచి తెంపుతున్నారు. కూలీల సమస్య ఎక్కువగా ఉందన్నమాట. సుమారు ఒక ఎకరన్నర దాకా తెంపాం మిత్రులారా. కృష్ణవేణి సీడ్స్ వాళ్ళది గణేష్ అనే వెరైటీ వరకు కంప్లీట్ అయిపోయింది. 1.5 ఎకర్ అనేది మనం కట్ చేయించడం జరిగిందనమాట. కార్తికేయ కూడా కృష్ణవేణి సీడ్స్ వాళ్ళది. రెండు వెరైటీలు మనం సూపర్ 10 సెగ్మెంట్ కిందకు వస్తాయి అనమాట. నాటు వెరైటీలు, ఓపీ వెరైటీస్ కిందకు వస్తాయి. ఈ రెండు కూడా మనం ఈ సంవత్సరం సాగు చేయడం జరిగింది మిత్రులారా. అవి కార్తికేయ స్టార్ట్ చేసాము, గణేష్ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఎనీవే మనది ఎంత దిగుబడి వస్తుంది ఏంటి అనేది కూడా నేను ఫస్ట్ కటింగ్ అయింది కాబట్టి ఎంత దిగుబడి వస్తే అసలు మనకి ఈ రెండు వెరైటీస్లో ఏ వెరైటీ బాగుంది ఏంటనేది కూడా మీకు అప్కమింగ్ వీడియోస్లో నేను తెలియజేస్తున్నాను. ఇక ఈరోజు వీడియో ఏంటంటే మనకి చాలామంది రైతు సోదరులు ఎర్రనల్లి ఉధృతి ఎక్కువగా ఉంది, దాంతోపాటు వచ్చే ఇగురు అనేది బాగా రావడం లేదు, ఇగురు అనేది మాడిపోతుంది, దానికి సంబంధించి ఏమైనా మంచి మెడిసిన్స్ ఏమైనా ఉంటే ఒక వీడియో చేయమని చెప్పి అడిగారు మిత్రులారా. దానికి సంబంధించి ఈరోజు మనం ఈ వీడియోలో వచ్చే ఇగురు అనేది మనకి మెత్తగా రావడానికి, ఫస్ట్ కటింగ్ అయిపోయిన తర్వాత మనం వచ్చే ఇగురు అనేది బాగా రావడానికి, మళ్ళీ ఫ్లవరింగ్ అది బాగా రావడానికి మనం ఏ రకమైన తక్కువ పెట్టుబడిలో మనం ఏ రకమైన మందులు మనం స్ప్రే చేసుకుంటే మనకి మంచిగా దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది ఏంటనేది కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా మెడిసిన్స్ గురించి చూపిస్తా, వాటిని క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను మిత్రులారా. ఈ వీడియో అందరూ కూడా దయచేసి చివరిదాకా చూడండి మిత్రులారా. ఫస్ట్ మీరు ఫస్ట్ కటింగ్ అయిపోయిన తర్వాత ఫస్ట్ మీరైతే వాటర్ ఇచ్చుకోవాలి మిత్రులారా. ఫస్ట్ కటింగ్ అయిపోయిన తర్వాత మీరు వాటర్ ఇచ్చేసి దాంతో మనం యూరియా కనుక జిమ్ముకుంటే బాగుంటుంది అనమాట. ఎందుకంటే కొంచెం గ్రీనిష్నెస్ రావడానికి, మొక్కలు మెత్తదనం రావడానికి మనకి నైట్రోజన్ చాలా ఉపయోగపడుతుంది మిత్రులారా. యూరియా ఇచ్చేసి మనం దాంతోపాటు వాటర్ మేనేజ్మెంట్, వాటర్ పెట్టుకున్న తర్వాత నేను చెప్పిన మందులు కనుక మీరు స్ప్రే చేసుకున్నట్టయితే మనకి వచ్చే ఇగురు అనేది మనకి మంచిగా రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఫస్ట్ మీరు తీసుకోవాల్సింది నేను 1 by 1 చెప్తాను. మీరు ఈ వీటిలో స్ప్రే చేసే మందుల్లో కంపల్సరీగా మోనోక్రోటోపస్ అని ఉంటుందన్నమాట. అది మీరు కంపల్సరీగా యాడ్ చేసి స్ప్రే చేయండి. ఎందుకంటే మనం ఎకరానికి వచ్చేసి 300 నుంచి 400 ml దాకా మోనోక్రోటోపస్ కలిపి మనం స్ప్రే చేసినట్టయితే నేను చెప్పే మందులు మనకి మొక్క అనేది మెత్తదనం రావడానికి చాలా ఉపయోగపడుతుంది అనమాట. అంతేకాకుండా సన్న పురుగు మీద కూడా మనకి ఇది ఎఫెక్టివ్గా పనిచేయడం జరుగుతుంది మిత్రులారా. ఫస్ట్ మన కాంబినేషన్ చూసుకున్నట్టయితే మోనో ప్లస్ దాంతోపాటు ల్యాన్సర్ గోల్డ్ అనమాట. ఈ రెండు కూడా మనకి ఎక్సలెంట్గా ఉంటాయి అనమాట రిజల్ట్. ఈ రెండు కలిపి మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ల్యాన్సర్ గోల్డ్ వచ్చి సుమారు మనం ఎకరానికి వచ్చేసి అర కేజీ దాకా స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది మిత్రులారా. అర కేజీ మనకి చాలా తక్కువ కాస్ట్ అనమాట. కేజీ కూడా సుమారు 800 ఎంత ఉంటుందన్నమాట. ఎకరానికి వచ్చేసి 400 రూపాయల దాకా కాస్ట్ ఉంటుందన్నమాట ల్యాన్సర్ గోల్డ్. దీని లోపల మనకి ఇమిడాక్లోప్రిడ్ దాంతోపాటు ఎసిపేట్ ఉంటుందన్నమాట. ఎసిపేట్ 50% ఉంటుంది. అట్లనే ఇమిడాక్లోప్రిడ్ వచ్చేసి 1.8 ఉంటుందన్నమాట. యూపీఎల్ కంపెనీ వాళ్ళది ల్యాన్సర్ గోల్డ్ చాలా తక్కువ కాస్ట్ అనమాట. దీంతోపాటు మోనో కలిపి మనం కాంబినేషన్లో స్ప్రే చేసినట్టయితే మనకి మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. మొక్క మెత్తదనం రావడానికి, వచ్చే ఇగురు కూడా మనకి మళ్ళీ ఫ్రెష్గా రావడానికి బాగుంటుంది మిత్రులారా ఈ కాంబినేషన్. నెక్స్ట్ కాంబినేషన్ చూసుకున్నట్టయితే మియోత్రిన్ అనమాట. ఇది సుమిటోమో కంపెనీ వాళ్ళది మియోత్రిన్ అనమాట. పింపోప్రెత్రిన్ 30% ఈసీలో ఉంటుందన్నమాట. ఇది మనకి ఎర్రనల్లి మీద మనకి బాగా ఉపయోగపడుతుంది అనమాట. సన్న పురుగు మీద, అట్లా అన్ని రకాల రసం పీల్చే పురుగుల మీద మనకి మియోత్రిన్ అనేది మనకి మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది అనమాట. కాకపోతే ఈ చెప్పే మందులన్నీ కూడా కంపల్సరీగా మీరు వాటర్ పెట్టుకున్న తర్వాతే స్ప్రే చేయాలన్నమాట. వాటర్ పెట్టుకున్న తర్వాత మనం స్ప్రే చేసినట్టయితే మందు అనేది మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ మియోత్రిన్తో పాటు మీరు మోనో అనమాట, ఈ రెండు కాంబినేషన్స్ కూడా మనకి బాగుంటుందన్నమాట. ఈ రెండు కలిపి మనం స్ప్రే చేసుకుంటే బాగుంటుంది. వచ్చే ఇగురు అనేది కూడా మనకి బాగా రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. మియోత్రిన్ సుమిటోమో కంపెనీ వాళ్ళ మిత్రులారా, మనం ఎకరానికి వచ్చేసి 300 నుంచి 400 ml దాకా మనం స్ప్రే చేసుకుంటే మియోత్రిని మనకి మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. నెక్స్ట్ ఎఫ్ఎంసి కంపెనీ వాళ్ళది మార్షల్ మిత్రులారా, ఇది మనకి చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మార్షల్తో పాటు మనం మోనో అనమాట. ఈ రెండు కాంబినేషన్స్ కూడా మనకి ఎక్సలెంట్ రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ కాంబినేషన్ చూసుకున్నట్టయితే ఒమైట్, ధనుక కంపెనీ వాళ్ళది ఒమైట్తో పాటు మోనోక్రోటోపాస్ అనమాట. ఈ రెండు కలిపి మనం స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మోనో వచ్చేసి 300 నుంచి 400 ml దాకా స్ప్రే చేసుకోవచ్చు. ఒమైట్ కూడా అంతే, మనకి 300 ml నుంచి 400 ml దాకా మనం స్ప్రే చేసుకున్నట్టయితే మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎఫ్ఎంసీ వాళ్ళది మార్షల్ కూడా అంతే అనమాట. మనం ఎకరానికి వచ్చేసి 250 నుంచి 300 ml దాకా మనం స్ప్రే చేసుకుంటే మనకి మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. దీంతోపాటు సింజెంటా కంపెనీ వాళ్ళది ఏ కంపెనీ అయినా పర్వాలేదు, మీరు నేను మెడిసిన్ చెప్తున్నాను అనమాట. ప్రొఫినోఫాస్ అనమాట. ప్రొఫినోఫాస్ వచ్చేసి 50% ఈసీలో ఉంటుందన్నమాట. అది మీకు ఏ కంపెనీ అందుబాటులో ఉంటే ఆ కంపెనీలో మనకి ప్రొఫినోఫాస్ టెక్నికల్ ఉంటుందన్నమాట. ఆ ప్రొఫినోఫాస్ టెక్నికల్తో కలిపి మోనో ఈ రెండు కలిపి మనం స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా తక్కువ కాస్ట్. నేను ఇప్పుడు చెప్పే మందులన్నీ కూడా మీకు సుమారు ఎకరానికి వచ్చేసి 500 నుంచి 600 రూపాయల లోపే మార్కెట్లో అవైలబిలిటీలో ఉంటాయన్నమాట. మీకు టెక్నికల్ చెప్తున్నాను, నేను చెప్పే మందులు కనుక మీకు దొరకకపోతే అదే టెక్నికల్ మీకు ఏ కంపెనీలో మీరు అవైలబిలిటీలో ఉన్నా సరే కొంచెం మంచి కంపెనీలు తెచ్చుకోండి. యూపీఎల్ కానీ, లేకపోతే బేర్ కానీ, సింజెంటా కానీ, లేకపోతే ధనుక కానీ, ఇట్లా మీకు బయోస్టాట్ కంపెనీ వాళ్ళు కానీ, ఇట్లా మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి మంచి కంపెనీస్లో మీరు చూసి తెచ్చుకొని స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. నెక్స్ట్ కాంబినేషన్ చూసుకున్నట్టయితే ఎస్టామా ప్రైడ్ అనమాట. ఎస్టామా ప్రైడ్ వచ్చేసి 20% ఎస్పీ ఫామ్లో ఉంటుందన్నమాట. అది సాల్యుబుల్ పౌడర్ రూపంలో ఉంటుందన్నమాట. దీంతో పాటు కాంబినేషన్ వచ్చేసి మోనో అనమాట. మోనో కంపల్సరీగా యాడ్ చేసుకోవాలన్నమాట. మీరు ప్రతి దాంట్లో కూడా మీరు స్ప్రే చేసే వాటిలో మోనో కలిపి యాడ్ చేసినట్టయితే మీకు మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మెత్తదనం వస్తుంది, మొక్క మెత్తదనం వస్తుంది. దాంతోపాటు మనకి సన్న పురుగు మీద కూడా ఇది మోనో మంచి రిజల్ట్ వస్తుంది. ఆల్రెడీ ఒక కటింగ్ అయిపోయి ఉంటుంది కాబట్టి ఇగురు అనేది వచ్చే ఇగురు అనేది మనకి బాగా రావడానికి మంచిగా రావడానికి వచ్చే ఇగురు అనేది బాగా రావడానికి మనకి బాగా ఉపయోగపడుతుంది మిత్రులారా. నెక్స్ట్ కాంబినేషన్ చూసినట్టయితే మనకి ఎస్పేట్ అని ఉంటుందన్నమాట. ఎస్పేట్ వచ్చి 75%లో ఉంటుంది. మామూలుగా స్టార్ తిన్ అని దొరుకుతుంది, లేకపోతే అదమ వాళ్ళది ఎస్మిన్ అని దొరుకుతుంది అనమాట. దీంతో పాటు కాంబినేషన్ వచ్చేసి మోనో అనమాట. ఎస్మిన్ వచ్చేసి సుమారు మనం 400 ml దాకా, మనం 400 గ్రాముల దాకా మనం స్ప్రే చేసుకోవచ్చు. సుమారు 1 కేజీ తెచ్చుకుంటే మనం 4 ఎకరాల దాకా, 3 ఎకరాల దాకా స్ప్రే చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ కాంబినేషన్ చూసుకున్నట్టయితే ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది హెర్క్యులస్ అనమాట. ఇది మనకి ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది అనమాట. మనకి దీని లోపల ఎస్టామా ప్రైడ్ ఉంటుంది, దాంతోపాటు డైఫెన్చురాన్ ఉంటుంది అనమాట. రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయన్నమాట. దీంతో కాంబినేషన్ వచ్చేసి మోనో అనమాట.
ఇది ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళ హెర్క్యులస్ మీకు దొరకకపోతే మనకి ఇండోఫిల్ కంపెనీ వాళ్ళది ఊపిరి అని చెప్పి మనకి మార్కెట్లో అవైలబిలిటీలో ఉంటుందన్నమాట. దీని లోపల సేమ్ టెక్నికల్ ఉంటుంది, ఎస్టామా ప్రైడ్ ఉంటుంది, దాంతోపాటు డైఫెన్చురాన్ ఉంటుందన్నమాట. ఒకవేళ మీకు ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది హెర్క్యులస్ కనుక మీకు అవైలబిలిటీలో లేకపోతే ఇండోఫిల్ కంపెనీ వాళ్ళది ఊపిరి అని దొరుకుతుందన్నమాట. ఇది కూడా మనకి మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. దీంతో మీకు మోనో కంపల్సరీగా చెప్పే వాటిలో యాడ్ చేసుకొని స్ప్రే చేసుకోండి. హెర్క్యులస్ అయితే ఒక కేజీ తెచ్చుకుంటే 3 ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు. అంతే ఊపిరి కూడా సేమ్ అనమాట. ఒక కేజీ తెచ్చుకున్నట్లయితే మనం 3 ఎకరాల దాకా స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. నెక్స్ట్ అయితే మీకు సింజెంటా కంపెనీ వాళ్ళది పెగాసస్ అని దొరుకుతుంది అనమాట. పెగాసస్ వచ్చేసి మనకి డైఫెన్చురాన్ వచ్చి 50% ఉంటుందన్నమాట. దాంతోపాటు మోనో కలిపి మీరు ఈ కాంబినేషన్స్ కనుక మీరు స్ప్రే చేసుకున్నట్టయితే మీకు ఎలాంటి ఇగురు మారిపోవడం కానీ ఇలాంటి సమస్యలన్నీ రావన్నమాట. మనకి వచ్చే ఇగురు అనేది బాగా రావడానికి, మెత్తదనం మొక్క అనేది మెయిన్గా మనకి మెత్తదనం రావడానికి, వచ్చే చిగురు అనేది బాగా రావడానికి, పూత మనకి బాగా రావడానికి మనకి అవకాశం ఉంటుందన్నమాట. దీంతో పాటు మీకు కుదిరితే వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ అయినా 13-0-45 కానీ లేకపోతే 3-19 ప్యాకెట్లు దొరుకుతాయి అనమాట. ఇది మనం ఎకరానికి వచ్చేసి 1 కేజీ తీసుకుంటే సరిపోతుంది అనమాట. చాలా తక్కువ కాస్ట్ వచ్చి సుమారు 150 నుంచి 130 రూపాయలు ఈ మధ్యలోనే ఉంటుందన్నమాట. ఈ వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ కలిపి మీరు స్ప్రే చేసుకున్నట్టయితే మీకు మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇవి నేను చెప్పిన మెడిసిన్స్లో మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి తెచ్చుకొని మీరు స్ప్రే చేసుకుంటే మీకు వచ్చే చిగురు అనేది మీకు బాగా రావడానికి, ఆ చిగురు అనేది మాడిపోకుండా ఉండటానికి మీకు మంచిగా రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే నేను స్ప్రే చేసే మందులే మీకు చెప్పడం జరుగుతుంది మిత్రులారా. ఇవి కొత్తగా మనం ఏమి ఇచ్చేసినాయి కాదనమాట. మార్కెట్లో దొరికే మందులే, మనం అన్ని వాడుతున్న మందులే నేను మీకు చెప్పడం జరుగుతుంది మిత్రులారా. ఇక ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you very much.